మాట్లాడేందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష బోయ వాల్మీకులు విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ మరి ఆర్థికంగా కానీ చాలా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నారు అధ్యక్ష పురాతన కాలంలో వీళ్లకు వీళ్ళు వేటకు పోయేటటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళకి ఎలాంటి కులవృత్తి లేదు బోయవాల్మీకులు వాల్మీకులు పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో ఇతర అనేక రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఎస్సీలుగా గుర్తింపు పొందుతున్నారు కానీ తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ వారు ఇంకా వెనుకబడినటువంటి తదితర జాతుల జాబితాలోనే ఉన్నారు దీనివల్ల వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది అధ్యక్ష తెలంగాణలో ముఖ్యంగా ఐదు లక్షల మందికి పైగా జనాభా బోయవాల్మీకులు ఉంటే మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మైనా మా పార్లమెంటులోనే అత్యధిక శాతంగా బోయే వాల్మీకులు ఉన్నారు సో వారిని ఎస్సీ జాబితాలో చేర్చాలన్నటువంటి వారి యొక్క ఆకాంక్ష మేరకు గత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం వారి స్థితిగతులు ఆర్థిక పరిస్థితులను పరిశీలన పరిశీలించడం కోసం చెల్లబ్బ కమిటీ చేశారు అధ్యక్ష సో చెల్లబ్బ కమిటీ చేసినటువంటి సిఫారసులను పరిగణనలోకి తీసుకొని అప్పటి తెలంగాణ ప్రభుత్వం శాసనసభలో ఆ కమిటీ సిఫారసులకు ఆమోదం తెలుపుతూ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది అధ్యక్ష అని రిక్వెస్ట్ ఏంటంటే కావున రామాయణం రచించినటువంటి వాల్మీకి వారసులైనటువంటి వాల్మీకులను నవభారత నిర్మాణంలో సాధికారత మరియు సమానత్వం వారు సాధించాలంటే గౌరవనీయులైనటువంటి గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి గారు దయతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని Me okay. Thank you. Okay, madam. Okay, thank you. Your uh, concern is giving the ST status to these communities. This is your concern. Thank you. Sri Onup.